తిరుమల శ్రీవారి భక్తులకి ఒక శుభవార్త అండి. మనకి ప్రతి నెల కూడా శ్రీవారి దర్శనానికి సంబంధించినటువంటి టికెట్లని టీటీడీ రిలీజ్ చేస్తున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. అదేవిధంగా ఈ నెల కూడా శ్రీవారి దర్శనానికి సంబంధించినటువంటి కొన్ని టికెట్స్ని అయితే టీటీడీ రేపు రిలీజ్ చేయబోతుంది. ఇది కేవలం టీటీడీకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో Tirupati Balaji A P dot G O dot in website ద్వారా మనకి తిరు తిరుమల శ్రీవారి దర్శనానికి సంబంధించినటువంటి అప్డేట్సే కాకుండా తిరుమలలో జరుగుతున్నటువంటి స్వామివారికి సంబంధించినటువంటి కొన్ని సేవలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మనకి ఎప్పటికప్పుడు అప్డేట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ నెల కూడా మనకి రేపు అంటే ఇరవై ఒకటో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై రెండు ఉదయం పది గంటలకి శ్రీవారి దర్శనానికి సంబంధించినటువంటి లేదా శ్రీవారి సేవకు సంబంధించినటువంటి కొన్ని టికెట్స్ని అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ టికెట్స్ ఏమిటి, ఈ టికెట్ని ఏ విధంగా బుక్ చేసుకోవాలి, స్వామివారిని దర్శించుకోవడానికి ఇది ఒక సులభమైనటువంటి మార్గం. అదే కాకుండా ఎంతో అదృష్టం ఉంటే తప్ప ఈ సేవా టికెట్లని మనకి పొందేటువంటి అవకాశం ఉండదు. ప్రతి ఒక్కరు కూడా శ్రీవారి దర్శనానికి వెళ్ళేటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క సేవా టికెట్లను బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. దాని ద్వారా స్వామివారిని దర్శించుకునేటువంటి మహాభాగ్యాన్ని మీరు పొందేటువంటి అవకాశం ఉంటుంది. రేపు ఉదయం ఇరవై ఒకటో తారీఖు పదో నెల నవంబర్ నెలకు సంబంధించినటువంటి టీటీడీ ఒక అంగ ప్రదక్షిణ టికెట్లను అయితే రిలీజ్ చేయబోతుంది. ఇది ఏ నెలకు సంబంధించిందండి, ఒకసారి బాగా వినండి. ఇది నవంబర్ నెలకు సంబంధించినటువంటి టికెట్లని రేపు ఉదయం పది గంటలకి టీటీడీ రిలీజ్ చేయబోతుంది. ఈ అంగ ప్రదక్షిణ అంటే ఏమిటి అనేటువంటి విషయం మనలో చాలామందికి తెలుసు. అదేవిధంగా మనం ప్రతి నెల కూడా టికెట్ను రిలీజ్ చేసుకున్నప్పుడు అంగ ప్రదక్షిణకు సంబంధించినటువంటి డీటెయిల్స్ని ఎప్పటికప్పుడు చెప్పుకుంటూ ఉన్నాం. అదేవిధంగా మన ఛానల్లో ఈ అంగ ప్రదక్షిణకు సంబంధించినటువంటి కొన్ని కొన్ని వీడియోస్ని కూడా చేసి రిలీజ్ చేసినటువంటి సంగతి మీ అందరికీ తెలిసిందే. కాకపోతే మరోసారి మన ఛానల్ కొత్తగా చూస్తున్నవారు లేదా ఈ వీడియో చూస్తున్నటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో వీరికి అంగ ప్రదక్షిణ టికెట్లు అంటే ఏంటన్నది చిన్న డౌట్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వీడియోలో ఒక రెండు నిమిషాల్లో అంగ ప్రదక్షిణ అంటే ఏమిటి, ఈ అంగ ప్రదక్షిణ ఏ విధంగా చేసుకోవాలనేటువంటి విషయాన్ని నేను మీకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ముందుగా రేపు ఉదయం ఇరవై ఒకటో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై రెండు ఉదయం పది గంటలకి నవంబర్ నెలకు సంబంధించినటువంటి టికెట్లని టీటీడీ అంగప్రదక్షిణ టికెట్లను రిలీజ్ చేయబోతుంది. ఇది మనం గవర్నమెంట్ వెబ్సైట్ అయినటువంటి టీటీడీ వెబ్సైట్ అయినటువంటి Tirupati Balaji A P dot G O V dot in website ద్వారా ఈ టికెట్ని అయితే మనం బుక్ చేసుకోవాలి. ఈ అంగప్రదక్షిణ అనేది ఎలా ఉంటుందంటే అంత పూర్తిగా ఫ్రీ అండి, అమౌంట్ అట్లా ఏం కట్టనవసరం లేదు. ఇది టీటీడీ మనకు కల్పించినటువంటి ఒక అవకాశం. ఇది సుమారుగా ఏడు వందల యాభై టికెట్లు ఉండేటువంటి అవకాశం ఉంది అంగప్రదక్షిణ. ఇది శుక్రవారం తప్ప మిగిలిన అన్ని రోజుల్లో కూడా అంగప్రదక్షిణ అనేది జరుగుతూ ఉంటుంది. ఈ అంగప్రదక్షిణ టికెట్లు తీసుకున్నవారు మనం తెల్లవారుజామునే ఒంటి గంట గల తడి బట్టలతో స్నానం చేసి, అంటే మీరు తిరుపతి వెళ్ళేవారు ఎవరైతే ఉన్నారో పక్కన ఉన్నటువంటి పుష్కరంలో స్నానం చేసి స్నానాన్ని ఆచరించి మనం క్యూ లైన్లో నించోవలసి ఉంటుంది. ఈ క్యూ లైన్లో నించున్న వారు ఎవరంటే కేవలం అంగప్రదక్షిణ దర్శనానికి వెళ్ళేటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు మాత్రమే ఈ స్వామివారి దర్శించుకోవడానికి లేదా అంగప్రదక్షిణ చేయడానికి వీళ్ళకి మాత్రమే సెపరేట్గా క్యూ లైన్ అనేది ఉండటం జరుగుతుంది. ఈ అందరూ క్యూ లైన్లో పంపరండి, ఏంటంటే లోపల సుప్రభాతం జరుగుతుంటుంది, బయట ఈ అంగప్రదక్షిణ చేస్తూ ఉంటారు. ఈ అంగప్రదక్షిణ వాళ్ళు తెల్లవారుజామునే ఒంటి గంట నుండి క్యూ లైన్లో నిల్చోవాలి. కేవలం ఏడు వందల యాభై మంది కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా సులువుగా స్వామివారి యొక్క అంగప్రదక్షిణ జరుగుతుంది. అదేవిధంగా స్వామివారిని కూడా దర్శించుకునేటువంటి మహాభాగ్యం మీ అందరికీ కలుగుతుంది. స్వామివారిని అంగప్రదక్షిణ చేసుకునేటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో మీకు రెండో క్షుణ్ణంగా చెప్పాలంటే మనం తెల్లవారుజామున ఒంటి గంటకి నిద్రలేసి కాలకృత్యాలన్నీ తీర్చుకుని పుష్కరంలో స్నానం ఆచరించి మీ తడి బట్టలతోటి మాత్రమే అంగప్రదక్షిణ క్యూలో నించుంటారు. నించున్న తర్వాత చాలా తక్కువ మంది ఉంటారు కాబట్టి ఎటువంటి తోపుడి ఆట ఉండదు, తోసుకోవడాలు కలబడతాలు ఇటువంటి ఏమి ఉండదండి. చాలా ఫ్రీగా సింపుల్గా జరుగుతుంది. మీరు అంగప్రదక్షిణ చేస్తున్నటువంటి భావన మీకు ఒక మధురమైనటువంటి జ్ఞాపకంగా మీ లైఫ్లో ఉండిపోతుంది. చేస్తున్నప్పుడు మీరు లోపలికి ఎంట్రన్స్లోకి వచ్చిన తర్వాత ఆనంద నిలయం బయట, అంటే సాధారణంగా మీరు గమనించే ఉంటారు, మనం శ్రీవారిని దర్శించుకుని బయటకు వచ్చిన తర్వాత బయట గేట్ ఏదైతే ఉంటుందో, అంటే ఆనంద నిలయం గేట్ ఉంటుంది కదా, బంగారు పువ్వులో ఒకలని వెండి ఒకలని వినే ఉంటారు. అక్కడి నుంచి మనం బయటికి వచ్చిన వెంటనే అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అంగప్రదక్షిణ అన్నది. అంటే పొర్లు దండాలు స్వామివారి చుట్టూ పడుకుని అక్కడ నుండి మనము స్వామివారికి కానుకలు వేస్తాం కదా, ఉండిలో కానుకలు వేస్తాం కదా, ఆ ఉండి కొద్ది ముందు వరకు మాత్రమే అంగప్రదక్షిణ పొర్లు దండాలు పెడుతూ రావడం జరుగుతుంది. ఇది ఆనంద నిలయం బయట, అంటే చుట్టూ ఉన్నటువంటి ప్రయారి ఉంది కదా, ఈ ప్రయారి లోపల మాత్రమే జరిగేటువంటి ఇది ఒక అంగప్రదక్షిణ. ఇది రావడం అన్నది పూర్వజన్మ సుకృతి ఉంటే తప్ప మనకి ఇటువంటి సేవను బుక్ చేసుకునేటువంటి అవకాశం ఉండదు. అదేవిధంగా స్వామివారి చుట్టూ పొర్లుదానాలు పెడతాం అంటే, అంగప్రదక్షిణ చేయడం అంటే సామాన్య విషయం కాదు. కాకపోతే ఈ సేవను కూడా మనకి టీటీడీ ఉచితంగా టీటీడీకి సంబంధించినటువంటి వెబ్సైట్లో మనకి రిలీజ్ చేయడం జరుగుతుంది రేపు ఉదయం పది గంటలకి. మీరందరూ కూడా తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకుందే అనుకుంటే భక్తులు ఎవరైతే ఉన్నారో ముందుగా ఫ్రీగా సర్వదర్శనానికి వెళ్దాం అనుకున్న వాళ్ళు ఓకే, కాకపోతే ఒక్కసారి ఈ టికెట్లని బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఉచితమే కాబట్టి, ఫ్రీగా కాబట్టి మీ చేతిలో ప్రతి ఒక్కరి చేతిలో హ్యాండ్ మొబైల్ ఉంది కాబట్టి ఆండ్రాయిడ్ మొబైల్స్ ఉన్నాయి. ఇవి చాలా ఈజీగా టీటీడీ వెబ్సైట్లోకి వెళ్ళి మీ ఫోన్ నెంబర్ ద్వారా కానీ మీ ఈమెయిల్ ఐడి ద్వారా కానీ బుక్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. చాలా ఈజీగా బుక్ చేసుకోవచ్చండి. ఆ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు మీ మొబైల్ నెంబర్ ఇచ్చి మీరు ఓటీపీ జనరేట్ అయిన తర్వాత ఈ టికెట్లని బుక్ చేసుకోవచ్చు. అంగప్రదక్షిణ టికెట్లలో రోజుకి ఏడు వందల యాభై చిల్లర ఉంటాయి కాబట్టి, తక్కువలో ఉంటాయి కాబట్టి తొందరగా బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా రేపు అంటే ఇరవై ఒకటో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై రెండు మధ్యాహ్నం మూడు గంటలకి డిసెంబర్ నెలకు సంబంధించినటువంటి, ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోండి, అంగప్రదక్షిణ అయితే నవంబర్ నెలకు సంబంధించినటువంటి అంగప్రదక్షిణ టికెట్లు అయితే టీటీడీ రేపు ఉదయం పది గంటలకు రిలీజ్ చేస్తుంది. అదేవిధంగా డిసెంబర్ నెలకు సంబంధించినటువంటి సోమవారి అర్జిత సేవ టికెట్లని రేపు మధ్యాహ్నం మూడు గంటలకి రిలీజ్ చేయడం జరుగుతుంది. అంటే ఇరవై ఒకటో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై రెండు మధ్యాహ్నం మూడు గంటలకి శ్రీవారి అర్జిత సేవ టికెట్లని డిసెంబర్ నెలకు గాను రిలీజ్ చేయడం జరుగుతుంది. మీరు అంగప్రదక్షిణ టికెట్లని బుక్ చేసుకునేటువంటి వాళ్ళు అది చేసుకోండి, లేదా అది ఇది చేసుకున్న వాళ్ళు కూడా చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అర్జిత సేవ టికెట్ల ద్వారా స్వామివారికి సేవ చేసుకునేటువంటి మహాభాగ్యం కలుగుతుంది. ఇంకా చెప్పాలంటే స్వామివారిని దర్శించుకోవడానికి అతి సులభమైనటువంటి మార్గాలలో ఈ అర్జిత సేవ అన్నది కూడా ఒకటి. ఎందుకంటే ఇప్పుడు సర్వదర్శనం కానీ, మూడు వందల రూపాయల ఏంటంటే స్పెషల్ ఎంట్రీ దర్శనం కానీ, అదేవిధంగా అంగప్రదక్షిణ టికెట్లు ఏ అయితే ఉన్నాయో అంటే ఇట్లా డిఫరెంట్ ఉన్నాయి. సర్వదర్శనం అయితే మన ఈ మధ్యకాలంలో మనం అందరూ చూసాం, విజయదశమి రోజుల్లో అంటే దసరా రోజుల్లో కాలేజీలు, స్కూళ్ళు అన్నీ హాలిడేస్ ఇవ్వడం వల్ల తిరుమల తిరుమల వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాం అనుకున్న వారు భక్తులు తండోపతండాలుగా తరలి వచ్చి స్వామివారిని దర్శించుకోవడానికి తక్కువలో తక్కువ ఇరవై నాలుగు గంటలు పట్టింది. అక్కడ నుండి ముప్పై ఆరు గంటలు నలభై గంటలు కూడా పెట్టినటువంటి సందర్భాలు కూడా మనం చూసాం, బ్రేకింగ్ న్యూస్లో చూసాం. టీటీడీ ఎప్పటికప్పుడు కొన్ని కొన్ని సేవలను కూడా ఆఫ్ చేయడం జరిగింది. అదేవిధంగా స్వామివారిని దర్శించుకోవడానికి సంబంధించినటువంటి క్యూ లైన్ను ఆ కొండ అంటే మీరు తిరుమల ముందు వెళ్ళిన వాళ్ళకైతే ఐడియా ఉంటుంది, కొత్తగా వెళ్ళిన వాళ్ళకైతే తిరుమల ఉన్నటువంటి ప్రదేశం కొత్తగా ఉంటుంది కాబట్టి చెప్తున్నాను. అది అంతా క్యూ లైన్ కూడా సెపరేట్ క్యూ లైన్ను ఏర్పాటు చేయడం, భక్తులు తండోపతండాలుగా తిరుమల శ్రీవారిని దర్శించుకోవడానికి రావడం జరిగింది. అప్పుడు ఎంతగానో చాలామంది భక్తులు ఇబ్బంది పడ్డారు. స్వామివారిని దర్శించుకునేటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా ఇబ్బంది పడ్డారు ఆ రోజున.
ఇటువంటి ఇబ్బందులు ఒకవేళ తలెత్తినా చూసినా కూడా వచ్చేది కూడా కార్తీక మాసం కాబట్టి స్వామివారి యొక్క దేవస్థానానికి వెళ్ళేటువంటి భక్తులు చాలా ఎక్కువ మంది ఉంటారు కాబట్టి మీకు ఈ యొక్క సేవలు అన్నది చాలా సులభమైనటువంటి మార్గం ద్వారా స్వామివారిని దర్శించుకునేటువంటి అవకాశం ఉంటుంది. రేపు అర్జిత సేవ టికెట్లు మధ్యాహ్నం మూడు గంటలకి బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. దాని ద్వారా స్వామివారి దర్శనాన్ని తొందరగా, అంటే మనకు చెప్పాలంటే అంగప్రదక్షిణ ద్వారా స్వామివారిని దర్శించుకోవడానికి అంటే మన క్యూ లైన్లో ఒంటి గంటకల్లా నుంచున్న బయట అంటే వాళ్ళకి లోపల అంగ సుప్రభాత సేవ జరుగుతూ ఉంటుంది తెల్లవారుజామున. వాళ్ళ మనకు అవి ఏంటంటే వినపడతాయి. క్యూలో నుంచున్న వాళ్ళకి అందరికీ కూడా అంగప్రదక్షిణ చేద్దాం అనుకున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా జరుగుతున్నటువంటి సుప్రభాత సేవకు సంబంధించినటువంటి సుప్రభాత సాంగ్ ఉంది కదా, అది మనకు వినిపిస్తూ ఉంటుంది. లోపల వాళ్ళు జరుగుతుంటుంది, బయట మనం అంగప్రదక్షిణ చేస్తూ ఉంటాం. కేవలం వీళ్ళిద్దరు మాత్రమే ఆ టైంలో ఉంటారు. మిగిలినటువంటి ఎటువంటి సేవలు కానీ, సర్వదర్శనం కానీ, మూడు వందల రూపాయల స్పెషల్ దర్శనం కానీ, విఐపి దర్శనాలు కానీ ఇవేమి ఉండవు. కేవలం అంగప్రదక్షిణ చేసేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, అదేవిధంగా సుప్రభాత సేవ లోపల జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత తోముల సేవ, నితపాద సేవ, ఇవన్నీ ఇవన్నీ తర్వాత ఇవన్నీ తర్వాత జరుగుతున్నటువంటి క్రమం కాబట్టి నేను ముందు వీళ్ళిద్దరికీ కూడా మనకి చూసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఈ సుప్రభాత సేవ చేసుకున్న వాళ్ళు అయితే లోపల బంగారు పాకెట్లో ఆనంద నుంచుని సుప్రభాత సేవను చూస్తూ తర్వాత స్వామివారిని మొదటి గడప దగ్గరికి వెళ్ళి దర్శించుకునేటువంటి అవకాశం సుప్రభాత సేవ చేసుకున్న వాళ్ళకి ఉంటుంది. ఆ టైంలో వీళ్ళు అంగప్రదక్షిణ చేసిన వాళ్ళు బయట అంగప్రదక్షిణ అయిపోయిన తర్వాత స్వామివారిని దర్శించుకోవడానికి సర్వదర్శనం వాళ్ళు లేదా మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం వాళ్ళు ఏ విధంగా స్వామివారిని దర్శించుకుంటారో అదేవిధంగా ఈ అంగప్రదక్షిణ వాళ్ళు కూడా దర్శించుకోవడానికి టీటీడీ అవకాశం ఇస్తుంది. కాకపోతే తక్కువ మంది కాబట్టి ఇది కూడా చాలా తొందరగా అవుతుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఇరవై రెండో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై రెండు ఉదయం పది గంటలకి శ్రీవారి సేవకు సంబంధించినటువంటి అర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిపి రిజిస్ట్రేషన్ ద్వారా మనకి స్వామివారిని దర్శించుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఇదేంటి ఎలక్ట్రానిక్ డిపి అంటే ఏంటి అంటున్నారా? ఇది లక్కీ ట్రిప్ అండి. అంటే లాటరీ పద్ధతి ద్వారా శ్రీవారి సేవకు సంబంధించినటువంటి కొన్ని టికెట్లను అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. అది ఏంటో ఒకసారి ఆ సేవలు నేను చెప్తూ ఉన్నాను. ఒకటి సుప్రభాత సేవ, తోముల సేవ, అర్చన, నిదపాద దర్శనం, అష్టదళ పాద పద్మారాధన, ఇటువంటి దర్శనాలు ఏ అయితే ఉన్నాయో ఈ దర్శనం అన్నింటిని కూడా శ్రీవారి అర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిపి ద్వారా మనకైతే టీటీడీ అవకాశం కల్పించింది. ఇది చాలామంది బుక్ చేసుకుంటారు, కాబట్టి కొద్ది మంది మాత్రమే ఈ సేవలకి సంబంధించినటువంటి టికెట్స్ రావడం జరుగుతుంది. ఎందుకంటే లాటరీ పద్ధతి ద్వారా కాబట్టి లక్కీ ట్రిప్ ద్వారా మనకి ఎంపిక చేయడం జరుగుతుంది టీటీడీ. ఇది కూడా మనకి టీటీడీకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ఈ అఫీషియల్ వెబ్సైట్ ద్వారా మనం ఈ టికెట్లను బుక్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ టికెట్లను బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఈ ఎలక్ట్రానిక్ డిపి అన్నది మనకి లాటరీ పద్ధతి ద్వారా కాబట్టి తగిలేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే అందరికీ తగలని లేదు, ఎవరైతే బుక్ చేసుకుంటారో సుమారుగా ఒక పదివేల మంది బుక్ చేసుకున్నారు అనుకోండి ఎగ్జాంపుల్కి, అందులో కొన్ని టికెట్స్ని రిలీజ్ చేస్తారు కాబట్టి సుప్రభాతం సేవ టికెట్లు కొన్ని ఉంటాయి, అలాగే తోముల సేవ, నిజపాద దర్శనం, అష్టదళ పాద పద్మారాధన, అర్చన ఇటువంటి ఉంటాయి కాబట్టి మనకి ఇందులో ఏదో ఒక సేవ తగిలేటువంటి అవకాశం ఉంటుంది. ఇది సేవకు ఒకవేళ ఎలక్ట్రానిక్ డిపి రిజిస్ట్రేషన్ ఎప్పుడు వరకు ఉంటుందంటే ఇరవై రెండవ తారీఖున స్టార్ట్ అయ్యి ఇరవై రెండవ తారీఖున పదో నెల రెండు వేల ఇరవై రెండు ఉదయం పది గంటలకి స్టార్ట్ అయ్యి ఇరవై నాలుగో తారీఖు అంటే టూ డేస్ ఉంటుందండి సుమారుగా. ఇరవై నాలుగో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై రెండు పదో పది గంటల వరకు ఉంటుంది. అంటే పది గంటలకు స్టార్ట్ అయ్యి ఇరవై నాలుగో తారీఖు పది గంటల వరకు కూడా ఈ ఆన్లైన్ లక్కీ ట్రిప్ ద్వారా రిజిస్ట్రేషన్ అనేది ఉంటుంది. ఈ రిజిస్ట్రేషన్ ఏ విధంగా కావాలంటే టీటీడీకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో Tirupati Balaji A P dot G O G O V dot in website ద్వారా మనం లాగిన్ అవి మన ఈమెయిల్ ఐడి ద్వారా లాగిన్ అయిన తర్వాత మనకి అక్కడైతే ప్రూఫ్ కింద మన ఆధార్ ఐడిని అయితే ఇవ్వాల్సి వస్తుంది. లేదా ఆధార్ ఐడి కానీ మీ దగ్గర ఓటర్ ఐడి కానీ ఇది ఏదో ఒక మన ప్రూఫ్ని అయితే సబ్మిట్ చేసి లాగిన్ అవి లాగిన్ అయిన తర్వాత మన యొక్క ఐడి ప్రూఫ్ని ఇచ్చి తర్వాత మనం టికెట్లను అయితే ఇద్దరు బుక్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుందని సుప్రభాత సేవకు సంబంధించి, లేదా మిగిలిన సేవలు ఏవైతే ఉన్నాయో నేను చెప్పినటువంటి ఐదు సేవలు ఉన్నాయి కదా, సుప్రభాత సేవ, నిజపాద దర్శనం, అష్టదళ పాద పద్మ తోమల సేవ, అర్చన, ఈ సేవలు అన్నట్లు కూడా ఇద్దరిద్దరు ఒకే టికెట్ మీద బుక్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఇది చాలామంది అడుగుతున్నారు, మా పిల్లలు ఉన్నారండి, పిల్లలకి టికెట్ బుక్ చేయాలని. పది సంవత్సరాలు లేదా పన్నెండు సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వీరికి టికెట్ ఎటువంటి అవసరం లేదండి, మీ తోటి వాళ్ళని తీసుకెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది మీ పిల్లల్ని. కాకపోతే అక్కడ తీసుకెళ్ళినప్పుడు మాత్రం మీ యొక్క ప్రూఫ్ని అయితే వాళ్ళకి చూపించవలసి అవసరం ఉంటుంది. అంటే ఉదాహరణకి ఆధార్ కార్డు మీ వాళ్ళకి చూపిస్తే సరిపోతుంది. ఎందుకంటే నేను ఆధార్ అని ఎందుకంటున్నాను కాబట్టి ఎందుకంటున్నానంటే ఇప్పుడు అందరూ కూడా ఆధార్ కార్డు ఐడి ప్రూఫ్ కింద భావిస్తున్నారు కాబట్టి ఈ ఆధార్ అనేది మస్ట్ అండ్ షుడ్గా చేశారు కాబట్టి ప్రతి ఒక్కరు ఎక్కడికి వెళ్ళినా కూడా ఆధార్ కార్డు ఐడి ప్రూఫ్ కింద అడగడం జరుగుతుంది. కాబట్టి మీరు టికెట్ బుక్ చేసుకున్నప్పుడు కూడా ఆధార్ని ఐడి ప్రూఫ్ కింద ఇవ్వండి. ఇచ్చిన తర్వాత మీరు మొబైల్ నెంబర్కి ఓటీపీ అన్నది రావడం వస్తుంది, దాని ద్వారా జనరేట్ అవ్వండి. జనరేట్ అయిన తర్వాత టికెట్ బుక్ చేసుకున్నప్పుడు మీ నేమ్ ఇవ్వాలి, మీ ఏజ్ ఇవ్వాలి, మీ ఇచ్చినటువంటి ఆధార్ ప్రూఫ్ యొక్క నెంబర్ ఇవ్వాలి. తర్వాత మన సబ్మిట్ కొట్టిన తర్వాత ఇరవై నాలుగో తారీఖున మనకి టికెట్ను పది గంటల దాకా ఉంటుంది కాబట్టి ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు ఉంటుంది కాబట్టి తర్వాత రోజు మధ్యాహ్నం ఇరవై నాలుగో తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటలకి మనకి ఈ లక్కీ ట్రిప్ ద్వారా అంటే రిలీజ్ చేస్తున్నటువంటి సేవలు ఏవైతే ఉన్నాయో ఇది లాటరీ పద్ధతి ద్వారా కాబట్టి వాళ్ళకి రిజల్ట్ అన్నది రావడం జరుగుతుంది. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, టికెట్ వచ్చిన వాళ్ళకి మాత్రమే, లక్కీ ట్రిప్లో ఎంపికైన వారికి మాత్రమే టీటీడీ అయితే మనకి ఎస్ఎంఎస్ పంపడం జరుగుతుంది.
అందులో సెలెక్ట్ కాని వాళ్ళకి ఎవరికి కూడా టీటీడీ ఎస్ఎంఎస్ పంపడం లేదు. కాబట్టి మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మనకి ఎస్ఎంఎస్ రాలేదంటే టికెట్ రాలేదని అర్థం. ఎస్ఎంఎస్ వచ్చిందంటే మనకి టికెట్ బుక్ అయ్యింది అంటే మనం పెట్టుకున్నటువంటి ఆప్షన్స్ ఏవైతే ఉన్నాయో, అంటే ఒక ఆప్షన్ పెట్టుకోవచ్చు, లేదా అన్ని సేవలకు కూడా మనం ఆప్షన్ పెట్టేసుకోవచ్చు. అంటే సుప్రభాత సేవకి ఆప్షన్ పెట్టుకోవచ్చు, తోమల సేవకి, నిజపాద దర్శనానికి, అష్టదళ పాద పద్మారాధనకి, అర్చనకి. ఇది ఈ సేవలను మీకు కన్వీనియంట్ అయినటువంటి డేట్ల ద్వారా అంటే ఇది డిసెంబర్ నెలకి రిలీజ్ చేయడం జరుగుతుంది. మరొకసారి చెప్తున్నాను, డిసెంబర్ నెలకి ఈ సేవ టికెట్లను అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు అందరూ బాగా గుర్తుపెట్టుకుని ఈ లక్కీ ట్రిప్ని వేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. తగిలిన వారు అంటే లక్కీ ట్రిప్ ద్వారా మేము ఎంపిక అయిపోయాం, తర్వాత మేము ఏం చేయాలి అని కొంతమంది మిత్రులు కాల్ చేసి అడగడం జరిగింది. అంటే ముందు నెల, ఈ నెల కదండి, ముందు నెల చాలామందికి ఈ డౌట్ వచ్చింది కాబట్టి చెప్తున్నాను. మీరు ఇప్పుడైతే టికెట్లు బుక్ చేసుకున్నప్పుడు అయితే అమౌంట్ ఏం కట్టనవసరం లేదండి. టికెట్ ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళకి అమౌంట్ కట్టడానికి కొంచెం సమయం అన్నది వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. అంటే మీకు వచ్చినటువంటి టికెట్ ఏదైతే ఉందో, అంటే సుప్రభాత సేవ కానీ, అర్చన కానీ, తోమల సేవ కానీ, అష్టదళ పాదమోత్సవం కానీ, వీళ్ళకి డిఫరెంట్ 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 రేట్లు ఉన్నాయి. ఈ రేట్లను బట్టి మీరు టికెట్ అన్నది, ఈ అమౌంట్ అన్నది కొంచెం సమయం ఇస్తారు కాబట్టి అందులోని లాగిన్ అవి మీరు ఆన్లైన్ పేమెంట్ చేయడం జరుగుతుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీకు టికెట్లో ఎవరైతే సెలెక్ట్ అయ్యారో ఈ సేవకు సంబంధించినటువంటి ఈ టికెట్ ద్వారా సెలెక్ట్ అయిన వారికి అమౌంట్ కట్టడానికి టీటీడీ కొంత సమయాన్ని ఇస్తుంది. కొంత సమయం అంటే ఐదు రోజులు పది రోజులు అనుకోకండి, కేవలం వన్ డే ఉంటుంది, ట్వంటీ ఫోర్ అవర్స్ కానీ ఫార్టీ ఎయిట్ అవర్స్ కానీ సమయం ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో మీరు అమౌంట్ అన్నది ఆన్లైన్ పేమెంట్ ద్వారా టీటీడీకి మీరు కట్టవలసి ఉంటుంది. కట్టిన తర్వాత మీ టికెట్ అన్నది కన్ఫర్మ్ అవుతుంది. మాకు తగిలింది కదా అమౌంట్ కట్టలేదు అన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. లాస్ట్ టైం అయితే చాలామంది మిత్రులు కాల్ చేశారు, మాకు టికెట్ తగిలింది కాకపోతే మేము ఎప్పుడు దర్శనానికి వెళ్ళాలన్నది మాకు ఏమీ రాలేదని అన్నారు. మీరు కేవలం లాటరీ ద్వారా టికెట్టు మీకు ఎంపిక అవడంతో పాటు మీరు అమౌంట్ కూడా కడితేనే మీ టికెట్ కన్ఫర్మ్ అవుతుంది. చాలామంది మిత్రులకి ఈ విషయం తెలియక అమౌంట్ కట్టలేదు, అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత కట్టాలమ్మో అనేటువంటి భావనలో ఉండిపోయారు. అక్కడికి వెళ్ళిన తర్వాత కడతాం కదండి, మీకు టికెట్ సెలెక్ట్ అయిన వారు ఎవరైతే ఉన్నారో మీకు కొంచెం సమయం అన్నది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ లోపల మీరు టికెట్కి సంబంధించినటువంటి అమౌంట్ ఎంత ఉందో అమౌంట్ కట్టిన తర్వాత మాత్రమే మీకు వచ్చినటువంటి సేవ కన్ఫర్మ్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని మిత్రులందరూ కూడా గుర్తుపెట్టుకుని శ్రీవారి దర్శనానికి సంబంధించినటువంటి ఈ అద్భుతమైనటువంటి అవకాశాన్ని మీరు వినియోగించుకోండి. చాలామంది అడుగుతూ ఉన్నారు, మేము తిరుమల వెళ్ళిన తర్వాత రూమ్కి సంబంధించినటువంటి accommodation ఎలాగని. మీకు చెప్తున్నానండి. ఈ ఈ రెండు టికెట్స్ని కూడా రిలీజ్ చేసిన తర్వాత టీటీడీ మూడు వందల రూపాయలు స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. దాని తర్వాత టీటీడీకి సంబంధించినటువంటి అకామిడేషన్ అంటే రూమ్ బుకింగ్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా టీటీడీకి సంబంధించినటువంటి వెబ్సైట్లో రిలీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి అది రిలీజ్ చేసిన రోజు నేను రూమ్ బుకింగ్ ఏ విధంగా చేసుకోవాలి, టీటీడీకి అక్కడికి వెళ్ళి తిరుమల వెళ్ళిన తర్వాత రూమ్ ఆన్లైన్లో మేము బుక్ చేసుకోలేదు, మాకు అక్కడ రూమ్ దొరుకుతాయని చాలామంది మిత్రులు కూడా అడుగుతున్నారు. ఈ ఇటువంటి డౌట్స్ అన్నీ కూడా నేను ఈ అకామిడేషన్కి సంబంధించినటువంటి వీడియోలో మీకు పూర్తిగా నేను చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. మిత్రులందరికీ కూడా నేను మరొకసారి చెప్తున్నాను, రేపు ఇరవై ఒకటో తారీఖున ఉదయం పది గంటలకి శ్రీవారి దర్శనానికి సంబంధించినటువంటి అంగప్రదక్షిణ టికెట్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా అది కేవలం నవంబర్ నెలకు సంబంధించినటువంటి అంగప్రదక్షిణ టికెట్లు అండి. ఇరవై ఒకటో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై రెండు మధ్యాహ్నం మూడు గంటలకి శ్రీవారి అర్జిత సేవ టికెట్ని టీటీడీ రిలీజ్ చేస్తుంది. ఇదైతే డిసెంబర్ నెలకు సంబంధించినటువంటి అర్జిత సేవ టికెట్లు. అంతేకాకుండా ఇరవై రెండో తారీఖున ఉదయం పది గంటలకి డిసెంబర్ నెలకు సంబంధించినటువంటి శ్రీవారి అర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిపి అంటే లక్కీ ట్రిప్ ద్వారా ఈ టికెట్లు అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సినటువంటి అవకాశం ఉంటుంది. ఇది ఇరవై రెండవ తారీఖు ఉదయం పది గంటల నుండి ఇరవై నాలుగో తారీఖు ఉదయం పది గంటల వరకు ఈ లక్కీ ట్రిప్ ద్వారా మీ టికెట్లని ఆన్లైన్లో టీటీడీకి సంబంధించినటువంటి వెబ్సైట్ ఏదైతే ఉందో ఇందులో మీరు రిజిస్ట్రేషన్ అన్నది చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది, చేసుకోవాలి. ఈ రిజల్ట్ అయితే అదే రోజు పన్నెండు గంటలకి మధ్యాహ్నం పన్నెండు దాటిన తర్వాత మనకి రిజల్ట్ అన్నది రావడం జరుగుతుంది. ఈ రిజల్ట్ కూడా సెలెక్ట్ అయిన వారికి మాత్రమే ఎస్ఎంఎస్ వస్తుంది. వచ్చిన వారికి కొంత సమయం అన్నది ఈ అమౌంట్ కట్టడానికి టీటీడీ కొంత సమయం అన్నది ఇవ్వడం జరుగుతుంది. ఈ లోపల మీరు టికెట్కి సంబంధించినటువంటి ఎవరైతే సెలెక్ట్ అయ్యారో మీరు అమౌంట్ కట్టిన తర్వాత ఆన్లైన్లో మీకు టికెట్ అన్నది పూర్తిగా కన్ఫర్మ్ అవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. తొలిసారి మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో మీరందరూ కూడా మన భక్తి మార్గం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్పై ప్రెస్ చేయడం వల్ల మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నటువంటి ప్రతి వీడియోకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ మీకు రావడం జరుగుతుంది. మన ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్నటువంటి మిత్రులందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు.